హాయ్ అండి, నమస్తే. నేను లావణ్య. Welcome to మా ఇంటి రుచులు. ఈరోజు మన వీడియోలో ఎన్నో పోషకాలు గల తోటకూర కూరను సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ తోటకూరలో పీచు పదార్థం ఎక్కువగా ఉండడం వల్ల బరువు తగ్గాలనుకునేవారు ఈ తోటకూరను తినడం వల్ల ఆరోగ్యంగా బరువు తగ్గొచ్చు. సింపుల్గా చేసుకునే ఈ తోటకూర కూరను ఎలా చేసుకోవాలో చూద్దాం. ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా తోటకూరను శుభ్రంగా కడుక్కొని చిన్నగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో ఒక 5 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకొని ఒక జల్లి గిన్నెలో వేసుకుంటే ఎక్స్ట్రా వాటర్ మొత్తం పోతాయి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకోవాలి. గిన్నె వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. 1 టీ స్పూన్ జీలకర్ర, 2 టీ స్పూన్ల శనగపప్పును వేసుకోవాలి. 2 నుంచి 3 వరకు ఎండుమిర్చీలను వేసుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత 15 వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. ఇప్పుడు 6-7 పచ్చిమిర్చీలు, 2 మీడియం సైజు ఉల్లిపాయలను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలను మగ్గించుకుందాం. ఉల్లిపాయ ముక్కలు ఇలా మగ్గిపోయిన తర్వాత కావాలనుకుంటే ఇప్పుడు మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేయట్లేదు. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపును వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న తోటకూరను వేసుకోవాలి. తోటకూరను వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని తోటకూరను మగ్గించుకుందాం. మనం వేసినప్పుడు గిన్నె నిండా తోటకూర ఉంది. ఇప్పుడు ఉడికేసరికి సగం అయిపోయింది. ఇప్పుడు తోటకూరను మొత్తం కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని మరొక 2-3 నిమిషాలు కుక్ చేసుకుందాం. తోటకూర ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఉప్పు కారం వేసుకోవాలి. మనం పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కాబట్టి చూసుకొని ఉప్పును కారాన్ని వేసుకోవాలి. ఉప్పు కారం మీరు తినే మోతాదును బట్టి వేసుకోండి. ఉప్పు కారం వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 3 నుంచి 4 నిమిషాల వరకు తోటకూరను మగ్గించుకోవాలి. అంతేనండి, ఇలా చేసుకున్నామంటే ఎంతో కమ్మనైన ఆరోగ్యకరమైన తోటకూర కూర రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ తోటకూరలోని పీచు పదార్థం జీర్ణశక్తిని పెంచుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఇంటి రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.